ఒకవేళ యుద్ధమే వస్తే, అది కూడా అగ్రరాజ్యం అమెరికాకు మరో పవర్ఫుల్ కంట్రీ చైనాకు మధ్య యుద్ధమే జరిగితే చివరకు గెలిచేదెవరు? మిలిటరీ పరంగా అత్యంత శక్తివంతమైన దేశాలు కావడంతో గెలుపు మాదేనని రెండు దేశాలు చెప్పుకుంటున్నాయి. కానీ నిజంగా వారిలో గెలిచేది ఎవరో తెలుసా? చైనా. ఈ మాట నేను చెప్తున్నది కాదు, అమెరికానే ఒప్పుకుంటోంది. ఒకవేళ అలాంటి యుద్ధమే కనుక వస్తే అమెరికాను చైనా నామరూపాలు లేకుండా చేయడం ఖాయమని పెంటగాన్ హెచ్చరిస్తోంది. పెంటగాన్ ఎందుకింత సీరియస్ వార్నింగ్ ఇచ్చింది? చైనా దగ్గర ఉన్నదేంటి, అమెరికా దగ్గర లేనిదేంటి? ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశంగా చైనా మారిపోయిందా? అమెరికా సహా ప్రపంచంలోని ఏ దేశాన్నైనా సర్వనాశనం చేయగల మిలిటరీ సత్తా ఇప్పుడు చైనా దగ్గర ఉందా? ఈ రెండు ప్రశ్నలకు చైనానో లేక ఆ దేశానికి అనుకూలంగా ఉండే మరో దేశమో అవునని చెప్తే పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ నో వన్ స్టాప్స్ చైనా అని ఇప్పుడు అమెరికానే భయపడుతుంది. చైనాతో యుద్ధం చేయాల్సిన పరిస్థితి వస్తే అమెరికా తోక ముడుచుకోవాల్సిందేనని ఆ దేశ రక్షణ విభాగాన్ని కంట్రోల్ చేసే పెంటగాన్ చెప్తుంది. అంటే ఒక రకంగా అమెరికా చైనాను చూసి భయపడుతోంది. భవిష్యత్తులో యుద్ధాలు, జియోపాలిటిక్స్, వివిధ దేశాలతో సంబంధాలకు సంబంధించి పెంటగాన్ రూపొందించిన టాప్ సీక్రెట్ డాక్యుమెంట్స్ లీక్ అయ్యాయి. చైనా విషయంలో పెంటగాన్ ఏ స్థాయిలో ఆందోళన వ్యక్తం చేసిందంటే, తైవాన్ విషయంలో అమెరికా చైనాతో యుద్ధం చేయాల్సిన పరిస్థితే తలెత్తితే బీజింగ్కి చెందిన హైపర్ సూపర్సానిక్ క్షిపణులు అమెరికాకు చెందిన ఎయిర్ క్రాఫ్ట్లను క్షణాల్లో తునాతునకలు చేస్తాయట. ఓవర్ మ్యాచ్ బ్రీఫ్ పేరుతో పెంటగాన్ రూపొందించిన హైలీ కాన్ఫిడెన్షియల్ అండ్ సీక్రెట్ డాక్యుమెంట్స్ను the New York times పత్రిక వెలుగులోకి తెచ్చింది. అమెరికా చైనా దగ్గర ఉన్న మిలిటరీ శక్తిని పోల్చుతూ పెంటగాన్ ఈ డాక్యుమెంట్స్ను రూపొందించింది. తైవాన్ విషయంలో ఏ దేశమైనా జోక్యం చేసుకుంటే తీవ్ర పరిణామాలు ఉంటాయని చైనా హెచ్చరించిన కొన్ని రోజులకే పెంటగాన్ డాక్యుమెంట్స్ వెలుగులోకి వచ్చాయి. తైవాన్ను ప్రత్యేక దేశంగా గుర్తించని చైనా అది తమ భూభాగమేనని, ఎప్పటికీ తైవాన్పై హక్కులు తమవేనని చెబుతూ ఉంటుంది. అవసరమైతే తమ మిలిటరీ శక్తిని మోహరించి తైవాన్ను దారికి తెచ్చుకుంటామని కూడా చైనా చాలా సందర్భాల్లో ప్రకటించింది. అయితే తైవాన్ మాత్రం చైనా ఆధిపత్యాన్ని ఏమాత్రం ఒప్పుకోవట్లేదు. తమ దేశంలో ఉన్న 23 మిలియన్ ప్రజల స్వాతంత్ర ఆకాంక్షలకు విరుద్ధంగా చైనా తమపై ఆధిపత్యం చెలాయించే ప్రయత్నం చేస్తోందని, డ్రాగన్ కంట్రీ కుట్రలను ఎట్టి పరిస్థితుల్లోనూ సహించబోమని అక్కడి ప్రభుత్వం హెచ్చరిస్తోంది. అయితే తైవాన్ ప్రజలను కానీ అక్కడి ప్రభుత్వాన్ని కానీ చైనా పాలకులు ఎప్పుడూ పట్టించుకోరు. వన్ చైనా పాలసీ ప్రకారం తైవాన్పై పట్టుబిగించేందుకే చైనా ప్రయత్నిస్తూ ఉంటుంది. తైవాన్ చాలా చిన్న దేశమే అయినా సెమీ కండక్టర్స్ తయారీలో గ్లోబల్ లీడర్గా ఎదిగింది. Hitech electronics, semi conductors, chip మ్యానుఫ్యాక్చరింగ్లో తైవాన్కు పోటీ వచ్చే దేశం మరొకటి లేదు. Computers, communication devices, IT products ఎక్స్పోర్టింగ్లో కూడా తైవాన్ టాప్ ప్లేస్లో ఉంది. ఇలాంటి టెక్ పవర్ఫుల్ తైవాన్ దేశానికి సార్వభౌమత్వం విషయంలో అమెరికా మద్దతిస్తోంది. 1979 నాటి తైవాన్ రిలేషన్స్ యాక్ట్ ప్రకారం అమెరికా తైవాన్కు మద్దతిస్తుంది. చైనాను నిలువరించేందుకు అవసరమైతే తైవాన్కు మద్దతుగా యుద్ధరంగంలోకి కూడా దిగేందుకు వెనుకాడబోమన్నది అమెరికా విధానం. అయితే చైనాతో తలపడటం అంత ఈజీ వ్యవహారం కాదన్నది పెంటగాన్ చేస్తున్న హెచ్చరిక.
అమెరికా దగ్గర అత్యంత ఖరీదైన యుద్ధ సామాగ్రి, ఆయుధాలు ఉన్నా చైనా దగ్గరున్న టెక్నాలజీని ఇప్పటి వరకు అందిపుచ్చుకోలేకపోయామని పెంటగాన్ చెబుతోంది. అమెరికాకు చెందిన ఫైటర్ జెట్స్, పెద్ద పెద్ద యుద్ధ నౌకలు, శాటిలైట్ కమ్యూనికేషన్ వ్యవస్థలు ఒక్కటి కూడా చైనా దగ్గర ఉన్న మిలిటరీ వ్యవస్థను ఢీకొట్టే పరిస్థితి ప్రస్తుతానికి లేదని పెంటగాన్ ఒప్పుకుంటోంది. మిలియన్ డాలర్లు కుమ్మరిస్తున్న మిలిటరీ వ్యవస్థను చైనా స్థాయిలో అప్గ్రేడ్ చేసుకోవడంలో అమెరికా వెనుకబడిందని పెంటగాన్ సిబ్బంది చెబుతున్న మాట. చైనా తక్కువ ఖర్చుతో అత్యాధునిక ఆయుధాలను, యుద్ధ సామాగ్రిని, కమ్యూనికేషన్ వ్యవస్థను ఏర్పాటు చేసుకుంటుంటే ఆ స్థాయి పురోగతి అమెరికా డిఫెన్స్ సిస్టంలో కనిపించడం లేదు. యుఎస్ మిలిటరీ సప్లై చైన్ కూడా చాలా బలహీనంగా ఉన్న విషయాన్ని అమెరికా రక్షణ రంగ నిపుణులు ప్రముఖంగా ప్రస్తావిస్తూ ఉన్నారు. అందుకే చైనాతో యుద్ధం అంటే పెంటగాన్ భయపడుతోంది. నిజంగానే చైనాతో అమెరికా యుద్ధం చేయాల్సిన పరిస్థితి వస్తుందా రాదా అన్నది ఊహాజనితమైన ప్రశ్నే. అయితే చైనా కేంద్రంగా జరిగే జియో పొలిటికల్ ఈక్వేషన్స్ను ముందే ఊహించలేం. తైవాన్పై పట్టు కోల్పోకుండా ఉండేందుకు చైనా ఎంతకైనా వెళుతుంది. అది చివరకు యుద్ధానికి దారితీస్తే మాత్రం తమ దేశానికి చుక్కలు కనిపిస్తాయని పెంటగాన్ టెన్షన్ పడుతోంది. ఒక రకంగా చైనా మిలిటరీ శక్తి శభాష్ అంటూ మెచ్చుకుంటోంది అమెరికా.